పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో హైదరాబాద్కు చెందిన ఏషియన్ వాస్క్యులర్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఉచిత రక్తనాళాల వైద్య శిబిరం నిర్వహించారు. సుమారుగా 5000 విలువైన వైద్య పరీక్షలను ఏషియన్ వాస్క్యులర్ ఆసుపత్రి వైద్యులు ఉచితంగా నిర్వహించారు. సుమారుగా 200 మంది రోగులకు ఉచితంగా వైద్య సేవలు అందించడం జరుగుతుందని తెలిపారు.
ఇదంతా వారికోస్ వెయిన్స్ ప్రాబ్లమ్ వస్తుంది, ఓకేనా? ఇది అనేది వెయిన్ అనమాట.
దీంట్లో 17 అని రాస్తున్నారు వాళ్ళు. అది బ్రాండ్లెస్ కాదు, అది సంవత్సరాల నుంచి వాడుతున్నారు. మళ్ళీ మీరు మీ డాక్టర్ని కలిసారా? మధ్యలో ఉన్న డాక్టర్ని కలిసారా? ఇట్లా నొక్కితే గుంట పడడాలు, ఇట్లా నొక్కితే గుంట పడడం. ఇప్పుడు మీరు ఆ గాంధీ స్టాచ్యూ దగ్గర ఉన్నారా? మన సాయి సప్తగిరి తెలుసు కదా మీకు, ఆ ఏరియా తెలుసు, ఐడియా ఉందా? ఇది వెరికోస్ వెయిన్ ప్రాబ్లం అండి. చెప్పండి, ఇది వెరికోస్ వెయిన్ ప్రాబ్లం అండి. రక్తనాళాలన్నీ ఇక్కడ వాపు ఉన్నాయి లోపల. రక్తనాళాల కలర్ చూడండి, స్కిన్ కలర్ అంతా నల్లగా అయిపోయింది. ఇది ఎన్ని సంవత్సరాల నుంచి ఉందండి మీకు?
అది 3 నెలల నర అవుతుంది.
సో రక్తనాళాలు అనేది ఇంతగా వాపు రావడం జరుగుతుంది దీంట్లో. ఇది వెరికోస్ వెయిన్ ప్రాబ్లము. దీని వలన ఇక్కడ రక్తనాళాలన్నీ ఇక్కడ ఉబ్బిపోయి స్టాకింగ్స్ ఉంటాయి. ప్రొసీజర్ తర్వాత 4 to 5 months.
అండి, ఈ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో మనకి ఈరోజు గోదావరిఖని పట్టణంలో ఈ ఉచిత సేవలు ఏషియన్ వాస్కులర్ హాస్పిటల్స్ వారు హైదరాబాద్ నుంచి వచ్చి ఎంతో వ్యయప్రయాసాలు కోర్చి అతి ఖరీదైన 5,000 రూపాయల ఖర్చు అయ్యే దాన్ని మనకు ఉచితంగా ఇక్కడ చూపిస్తున్నారు. చాలా సంతోషం. అసలు మనం ఎక్కడికో పరిగెత్తకుండా, ఎంతో ఆందోళన చెందకుండా అసలు మనకు సమస్య ఉందా లేదా అనేది ఖచ్చితంగా వారు నిర్ధారించి అవసరమైన మందులు ఇవ్వడం జరుగుతుందన్నారు. పెద్ద సమస్యగా ఉంటే మనం తర్వాత దాన్ని అక్కడ స్వయంగా హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకోవచ్చు. సో ఇలాంటి కార్యక్రమం ధార్మిక సంస్థ ద్వారా జరుగుతున్న ఈ కార్యక్రమానికి చాలా ఆదరణ ఉంది. అందరూ సత్యసాయి సేవకులందరూ కూడా క్రమశిక్షణ కలిగి అందరినీ మనల్ని చూపిస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని ముందు ముందు జరగాలని, సత్యసాయి సమితి ద్వారా అందరికీ క్షేమం జరగాలని కోరుకుంటూ నేను కూడా ఒక పేషెంట్గా వచ్చి చూపించుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉందండి. ధన్యవాదాలు.
ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి దివ్య అనుగ్రహ ఆశీస్సులతోటి భారతదేశంలో అతిపెద్ద వాస్కులర్ హాస్పిటల్ ఏషియన్ హాస్పిటల్ వారి సహాయ సహకారాలతోటి సత్యసాయి సేవా సమితి గోదావరిఖనిలో ఇది వ్యాక్సిన్ క్యాంపు నిర్వహిస్తున్నాం. దీనిలో దాదాపు ఒక 200 మంది పాల్గొంటారని అంచనా వేస్తున్నాము. కాబట్టి ఇది పూర్తిగా ఉచితమైనటువంటి క్యాంపు. దీన్ని ప్రజలందరూ కూడా చక్కగా సద్వినియోగం చేసుకోవడానికి ఇంతమంది ప్రజలు వచ్చారు. కాబట్టి స్వామి సాయి సేవా సంస్థల ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. దానిలో భాగంగానే ఈ వాస్కులర్ క్యాంపు కూడా నిర్వర్తించడం జరుగుతుంది. దీన్ని కూడా ప్రజలందరూ కూడా చక్కగా వినియోగించుకొని వారందరి ఆయురారోగ్యాలు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇటువంటి చక్కటి 100వ పుట్టుపండుగ సందర్భంగా ఇటువంటి చక్కటి అవకాశాన్ని స్వామివారు మాకు ప్రసాదించినందుకు ధన్యవాదాలు. జై సాయిరాం.
నా పేరు డాక్టర్ సోమాచారి అండి. నేను వాస్కులర్ సర్జన్ని. నేను Hyderabad doctor GV Praveen Kumar Asian vascular hospital నుంచి వచ్చాము ఇక్కడ క్యాంప్కి. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు వాస్కులర్ క్యాంప్ జరుగుతుంది. వాస్కులర్ అంటే నరాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ అండి. కాళ్ళల్లో రక్తనాళాలు మెలికలు తిరిగి ఉబ్బి ఉండడం, లేదంటే లోపల మంచి రక్తం ప్రవహించే రక్తనాళాలు ఈ షుగర్ వలన, కొలెస్ట్రాల్ వలన రక్తనాళాలు మూసుకుపోవడాలు, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. పైన చెడు రక్తం ప్రవహించే రక్తనాళాలు ఏదైనా రక్తనాళాలు వాపు వచ్చి మెలికలు తిరిగి ఉబ్బి ఉండి అలా వెరికోసైటిస్ ఫామ్ అయితే కాళ్ళల్లో ఈ కలర్ మారిపోవడం, మచ్చలు రావడం, దురదలు రావడం, పుండ్లు పడడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఆ పుండ్లు 6 నెలలైనా సంవత్సరాలైనా పుండ్లు మానకుండా ఉంటాయండి.
అండ్ మంచి రక్తం ప్రవహించే రక్తనాళాలు పూడిగా వస్తాయి కనుక కాళ్ళు తిమ్మిళ్ళు వచ్చుడు, వేళ్ళు నల్లబడుడు, అది గ్యాంగ్రీన్ ఫామ్ అవ్వడం, ఆ పుండు పడి అది వితిన్ చాలా కొద్ది రోజుల్లోనే ఇన్ఫెక్షన్ అయ్యి కాలు తీసేసే అంత స్టేజ్కి పోవడం, అలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇవి కొంతమంది ఏరియా పబ్లిక్లో అవగాహన లేకపోవడం వల్ల ఇంత సివియారిటీ జరుగుతుంది. ఇక్కడ మేము ఇప్పుడు క్యాంపు పెట్టాము. ఈ క్యాంపు ద్వారా ఇక్కడ సత్యసాయి ఆశ్రమం టెంపుల్లో ఇక్కడ క్యాంపు జరుగుతుంది, ఈ సత్యసాయి బాబా ఆధ్వర్యంలో. ఇప్పుడు ఇక్కడ చాలామంది వచ్చారు.
సో మీరు ఏమేమి చేస్తున్నారు? ఏమేమి టెస్టులు చేస్తున్నారు?
ఇక్కడ మేము ఈ క్యాంపులో 5000 విలువైన ఈ కలర్ డాప్లర్ టెస్ట్ ఒకటి చేస్తున్నామండి. దీని ద్వారా మనకి వెరికోసైటిస్ ఉందా, రక్తనాళాలు ఎలా ఉన్నాయి, పూడికలు ఉన్నాయి అన్నది మనకు కన్ఫర్మేషన్ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ చాలామంది వచ్చారు, ఆల్మోస్ట్ 100 ప్లస్ మెంబర్స్ వచ్చారు. ఇవి చూస్తూ ఉన్నాం.